హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Ashok Educates. Friends, ఇవాటి వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే SI PCకి సంబంధించి ప్రిపేర్ అవ్వడానికి the best books ఏ ఉన్నాయని చెప్పేసి వీడియోలో మనం డిస్కస్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. SI not only SI PC, competitive ఎగ్జామ్స్కి సంబంధించిన బెస్ట్ బుక్స్ని అయితే ఈరోజు వీడియోలో మీకైతే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కానీ పాత వాళ్ళకి కానీ బుక్స్ గురించి మంచి వీడియో అందించడం అయితే జరుగుతుంది కాబట్టి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే కాంపిటేటివ్కి సంబంధించిన బెస్ట్ బుక్స్ అనేవి చూసుకున్నట్లయితే అర్థమెటిక్కి సంబంధించి అర్థమెటిక్ వచ్చేసి first Telugu medium and English medium చెప్తాను, మీరు విడిగా చూడండి. అర్థమెటిక్ తెలుగు మీడియం వచ్చేసి రీసెంట్గా ఏది బాగుందంటే ఐరైస్ చంద్రశేఖర్ సార్ యొక్క బుక్ అయితే బాగుంది అని అంటున్నారు. అదేవిధంగా ఆర్ఎస్ అగర్వాల్, ఐరైస్ రెండో ఆప్షను ఆర్ఎస్ అగర్వాల్. ఇంగ్లీష్ మీడియంకి వచ్చేసి సేమ్ ఐరైస్, ఆర్ఎస్ అగర్వాల్ ఈ బుక్స్ సరిపోతాయి అర్థమెటిక్ వచ్చేసి. రీజనింగ్ వచ్చి తెలుగు మీడియం వచ్చేసి Bharat Reddy sir, Uppala Shivaji sir books అయితే చాలా బాగుండడం అయితే జరుగుతుంది రీజనింగ్కి వచ్చేసి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రీజనింగ్ చూసుకున్నట్లయితే ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది ఉండటం అయితే జరుగుతుంది, అదైతే సరిపోతుంది అనమాట. ఇంకోటి జియోగ్రఫీ. జియోగ్రఫీకి వచ్చేసి తెలుగు మీడియం చూసుకున్నట్లయితే రమణ సార్ బుక్కు, అదేవిధంగా Anand sir book. English medium చూసుకున్నట్లయితే సేమ్ తెలుగు మీడియంలో ఉన్న బుక్కే రమణ సార్ది ఇంగ్లీష్ మీడియంలో కూడా పబ్లికేషన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియంలో కూడా అవైలబుల్గా ఉంది రమణ సార్ బుక్ అనేది, తీసుకోవచ్చు జియోగ్రఫీకి సంబంధించి. Next Indian history. Indian హిస్టరీకి వచ్చేసి తెలుగు మీడియం వచ్చేసి సీనయ్య సారు, అదేవిధంగా కరీం సార్. ఈ రెండు బుక్స్లో ఏది తీసుకున్నా కూడా బాగుంటుంది, మీ చాయిస్ ఏదైనా ఒకటి తీసుకోండి. అదే ఇంగ్లీష్ మీడియంకి వచ్చేసి కరీం సార్ బుక్కు, అదేవిధంగా మోడర్న్ హిస్టరీకి వచ్చేసి పర్టికులర్గా స్పెక్ట్రమ్ పబ్లికేషన్స్ యొక్క మోడర్న్ హిస్టరీ బుక్ అయితే తీసుకోండి ఇంగ్లీష్ మీడియంకు సంబంధించి. నెక్స్ట్ ఇండియన్ పాలిటీ. పాలిటీ చూసుకున్నట్లయితే లక్ష్మీకాంత్ సార్ బుక్కు, అదేవిధంగా Kiran sir book, GVK publication book, ఈ త్రీలో ఏదైనా ఒకటి తీసుకోండి సరిపోతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వచ్చేసి లక్ష్మీకాంత్ బుక్ తీసుకోండి. లక్ష్మీకాంత్ బుక్ అనేది both Telugu medium and English మీడియంలో అవైలబుల్గా ఉండటం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ తెలంగాణ హిస్టరీకి వచ్చేసి తెలంగాణ హిస్టరీ వచ్చేసి పిఎన్ఆర్ బుక్కు, లేదంటే ఎస్ రాజు బుక్కు, లేదా కరీం సార్ బుక్కు, ఈ మూడిట్లో ఏదైనా బుక్ తీసుకోండి.
అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చేసి పిఎన్ఆర్ బుక్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇంగ్లీష్లో వచ్చేసి వాళ్ళు పిఎన్ఆర్ తీసుకోండి. అదేవిధంగా మూమెంట్కి వచ్చేసి ఎస్ఐకి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకు మూమెంట్ అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి మూమెంట్కి సంబంధించి వి ప్రకాష్ బుక్ అయితే తీసుకోండి తెలుగు మీడియం అయితే. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వచ్చేసి సేమ్ పిఎన్ఆర్ బుక్ ప్రిపేర్ అయితే సరిపోతుంది అనమాట. జనరల్ సైన్స్కి వచ్చేసి విన్నర్స్ పబ్లికేషన్స్ యొక్క తెలుగు మీడియం బుక్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. జనరల్ సైన్స్కి సంబంధించి ఆ బుక్ అయితే తెలుగు మీడియం వాళ్ళు తీసుకోండి. ఇంగ్లీష్ మీడియంకి వచ్చేసి ఎంసీ రెడ్డి పబ్లికేషన్స్ యొక్క బుక్, అదేవిధంగా లూసెంట్స్ యొక్క బుక్, రెండు బుక్స్ అయితే ఉండడం అయితే జరిగింది ఇంగ్లీష్ మీడియంకు సంబంధించి. ఈ రెండు బుక్స్ని అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ప్రిపేర్ అయితే అవ్వండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ. ఎకానమీ చూసుకున్నట్లయితే మనకు తెలుగు మీడియం వచ్చేసి చిరంజీవి సార్ బుక్ అయితే బాగుంటుంది. అదేవిధంగా ఉబ్బు రమేష్ సార్ బుక్ అయితే బాగుంటుంది. ఈ రెండు బుక్స్ అనేది తెలుగు మీడియం ఎకానమీ వాళ్ళకు. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వచ్చేసి ఎకానమీకి సంబంధించి రమేష్ సార్ యొక్క బుక్ అయితే ఉండడం అయితే జరుగుతుంది, అదైతే తీసుకోండి. 10th మనకు నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అనమాట. కరెంట్ అఫైర్స్కి సంబంధించి తెలుగు మీడియం వాళ్ళకి షైన్ ఇండియా, మరి అదేవిధంగా వేముల సైదులు సారు, ప్రవీణ్ సారు, ముగ్గురులో ఏదన్నా తీసుకోండి. మూడు కూడా బాగుంటాయి. మీ వీలుని బట్టి మీకు ఎవరి క్లాసెస్ మంచి అనిపిస్తే, ఎవరి బుక్ మంచి అనిపిస్తే అవైతే తీసుకోండి. మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు వచ్చేసి విజన్ ఐఏఎస్ అని ఉండడం అయితే జరుగుతుంది. దాని యొక్క కరెంట్ అఫైర్స్ అయితే ఫాలో అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి ఇంగ్లీష్. ఇంగ్లీష్ వచ్చేసి మన జాన్ సార్ బుక్ అయితే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి బుక్స్కి సంబంధించిన వీడియో అనమాట. ఈ బుక్స్ని మీరు ప్రిపేర్ అయితే చాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏం చదివినా ఎంత చదివినా కూడా ఒకే బుక్ని 10 సార్లు చదవండి. కాకపోతే ఒకే సబ్జెక్టుకు 10 పుస్తకాలు అనుకొని ఆ 10 పుస్తకాలు చదివే కన్నా ఒక బుక్ను కొని దాన్ని 10 సార్లు చదివితేనే మీకు సబ్జెక్ట్ అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి బుక్స్కి వచ్చేసిన video. And all the best all of you. Thank you, thank you for watching. జై హింద్, జై భారత్.